రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సిరిసిలలో కరీంనగర్ ఎంపీ బండి సంజీవిపై చేసిన వ్యాఖ్యలను బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి రెడ్డిబోయిన గోపి ఖండించారు రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల క్లబ్లో ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేసి వారు మాట్లాడుతూ సొంత నియోజకవర్గంలో గెలవలేక పక్క నియోజకవర్గానికి వెళ్ళి గెలిచిన నాయకుడు కూడా బండి సంజీవ్ గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని అన్నారు ఈ కార్యక్రమంలో సిరిసిల్ల బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగుల శ్రీనివాస్ గజబింకర్ చందు ఎనగంటి నరేష్ మరియు తదితరులు పాల్గొన్నారు గౌరవ రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు సిరిసిల్లపట్నంలో కార్యకర్తల సమావేశం నిర్వహించారు మరి అందులో వారి సంక్షేమ పథకాల కంటే ఎక్కువ వారి హామీల కంటే ఎక్కువ బండి సంజయ్ గారి గురించే మాట్లాడడం జరిగింది పొన్నం ప్రభాకర్ గారు ఏమన్నారంటే బండి సంజయ్ కుమార్ గారు మీరు ప్రసాదం స్కీమ్ కింద వాడ టెంపుల్ కానీ కొండగట్టు టెంపుల్ కానీ కాళేశ్వరం టెంపుల్ కానీ ఎందుకు నిధులు తేలేకపోయిందని అడిగింది ప్రభాకర్ అన్న పోయిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి పాత్రికేయ సమావేశంలో గౌరవ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు నేను ఎంపీగా ఉన్నా కేంద్ర ప్రభుత్వం నిధులు తేవడానికి రెడీగా ఉన్నా మీరు ఒక రిక్వెస్ట్ లెటర్ మాకు దేవాలయ అభివృద్ధి కోసం ఇన్ని నిధులు అవసరం ఉన్నాయని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి పెట్టమంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ భారతీయ జనతా పార్టీకి పేరు వస్తుందో అని అది పెట్టలేకపోయింది ఈ రోజు మీరు రేవంత్ రెడ్డి గారు పోతున్నారు కదా అభివృద్ధి పనికి పైసలు కావాలని అట్లా పోతే ఈ పార్టీకి ప్రసాదం స్కీమ్ వచ్చేది మరి దాని వైఫల్యం ఎవరు అన్నది ప్రభాకర్ గారు గుర్తించాలి ఇక పొన్నం ప్రభాకర్ గారు ఏమన్నారంటే పైసా ఏదో ముఖ్యమంత్రి గారు హిందుగాళ్ళు బంధుగాలు అని ఒక మాట అనబట్టి బట్టి దాంతో సెంటిమెంట్ పండించి బండి సంజయ్ కుమార్ గెలిచారు అంటారు ప్రభాకర్ అన్న పోయినసారి కూడా కాదు ఈసారి కూడా ఏదైతే హిందూగాళ్ళు బంధుగాళ్ళ మీద తెలంగాణ ప్రజలు కరీంనగర్ లో ఎలాంటి తీర్పునిచ్చారో అయోధ్య రాముని అక్షంతలను ఏదైతే మీరు రేషన్ బియ్యమన్నారు దాన్ని కూడా కరీంనగర్ పార్లమెంట్ ప్రజలు గుర్తుంచుకున్నారు అదే తీర్పును మళ్ళీ దీని మీద కూడా ఇస్తారని చెప్పి పత్రికా మీకు తెలియజేస్తున్నాం ప్రభాకరన్నా ఈ రోజు మీ కాంగ్రెస్ నాయకులు ఎక్కడైనా మత విద్వేషాలను రెచ్చగొడుతుంది భారతీయ జనతా పార్టీ అని చెప్తున్నారు మతాలను రెచ్చగొట్టి ఓటు బ్యాంక్ కొల్లగొడుతుంది అని చెప్తున్నారు ఎందుకన్నా అవకాశం మాకిస్తున్నారు మీరు ఎలక్షన్లే ఉన్నాయి కదా మీరు రాహుల్ గాంధీ గారిని అయోధ్య తీసుకపోన ఒకసారి తీసుకపోన గేట్లు పెట్టి రాకుండా మీరు పోన్ మీరు రేవంత్ రెడ్డి గారు పోన్ రామాలయం రాకుండా ఆపుతుంటారు మిమ్మల్ని ఏమన్నా మీరు ఓటు బ్యాంక్ రాజకీయం కోసం ఇంట్లో దేవుని ఫోటోలు పెట్టుకొని బయట గుళ్లకు బంద్ చేసే పరిస్థితులు ఉన్నారు మీరు ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి బండి సంజయ్ గారి గురించి విమర్శించుడే కరీంనగర్ లా గెలవలేక హుస్నాబాద్ గెలిచిన వ్యక్తులు కూడా బండి సంజయ్ గారు కుమార్ కుమార్ గురించి విమర్శలు చేస్తున్నారు మీ ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు అయితే మీ హామీలు ఉంది వరి ధాన్యాలన్నీ అక్కడ రైతులు కొనుగోలు కేంద్రాలలో పోసిరన్నా వానలు పడుకున్నాయి వాళ్ళకి కవర్ ఇయర్ మీరు ఇస్తారన్న ఐదు వందల బోనస్ ఇయరిజరా వంద రోజులు అయిపోయింది మీ ప్రభుత్వం వచ్చి ఇంకా ఐదు వందల బోనస్ ఇయర్రి ఇక మహిళలు ఎదురు చూస్తుండ్రు ఇక ఇరవై ఐదు వందల రూపాయలు ఇయర్ ఇస్తామన్నారు కదా వంద రోజులల్లా ఇరవై ఐదు వందల రూపాయలు ఇయర్ ఇక తులం బంగారం అంటే ఇయర్ సిరిసిల్ల మహిళలు మా పద్మశాల బిడ్డలు ఎదురు చూస్తున్నారు మా సామాజిక వర్గం బిడ్డలు ఎదురు చూస్తున్నారు ఇక తులం బంగారం ఎప్పుడు ఇస్తారన్నా మీకు రెండు లక్షల రుణమాఫీ కోసం ఎన్నికల పోవడం అడ్డం వస్తుంది రెండు లక్షల డెబ్బై వేల రూపాయల ఇచ్చే నిధుల కోసం ఇన్స్టాల్మెంట్ కావాలి యాభై కోట్లు యాభై కోట్లు యాభై కోట్లు ఇదంతా ఓటు బ్యాంక్ రాజకీయం కోసం పని చేసి ప్రజల మంచి బండి సంజయ్ కుమార్ గారిని విమర్శించిన పద్ధతి కాదు భారతీయ జనతా పార్టీ ప్రజా సంక్షేమం కోసం ఈరోజు అందరు మాట్లాడుతున్నారు వీళ్ళంతా కరోనా కాలం ఉన్నారు మాకు అర్థమైతే లేదా ఏసీ రూమ్ల పాపం బండి సంజయ్ కుమార్ గారు ప్రతి ఆయన నియోజకవర్గం ఉన్న ప్రతి ఒక్క హాస్పిటల్లో రీంగర్ లో గాని సిరిసి కానీ వేములవాడలో గాని మరి ఏ రకంగా ఉన్నది వీళ్ళకి ఏ రకంగా వైద్యం అంతకుంటా ప్రతి నియోజకవర్గానికి ప్రతి ఒక్క అంబులెన్స్ ఇచ్చి బీపీ కిట్లను ఇచ్చి దానికి సంబంధించిన ఇచ్చి కేంద్రం కి ఎంతో నిధులు తెచ్చి వాళ్ళకి సహకరించిన్నాయా గదా గురించి మాట్లాడుండ్రి భారతీయ జనతా పార్టీ పక్షాన ఒకటే డిమాండ్ చేస్తున్నాం ప్రభాకర్ అన్న మీరు ఇవ్వాల్సిన హామీలు ఇయాలే మీరు రేషన్ బియ్యం కింద ఈసారి కూడా మేమే గెలవబోతున్నాం ఏదైతే మీరు మా అయోధ్య క్షరతలను మన అయోధ్య అక్షత్రాలను ప్రేషన్యమన్నారో దాంతో పాటు ఈసారి కూడా మేమే డబుల్ మెజారిటీతో గెలవబోతున్నాం దీన్ని గుర్తిరగాల మీరు భారతీయ జనతా పార్టీ పండిత్ సంజయ్ గారి మీద విమర్శలను చేస్తూ ఊరుకోదని చెప్పి పత్రికా ముఖంగా భారత్ మాతాకి జై